Hi viewers, ఈరోజు CBI మాజీ Director ఎవరైతే ఉన్నారో నాగేశ్వరరావు, అతను పెట్టినటువంటి ఈ ట్విట్టర్లో పోస్ట్, ఈరోజు అధికారం కోసం ఏ రకంగా సిచ్యువేషన్ మారింది అంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయి బ్రతికిపోయాడు, కానీ ఒకవేళ బ్రతికున్నట్టయితే వివేకానంద రెడ్డి అన్న ఘోరంగా చంపబడేవాడేమో అని చెప్పేసి పెట్టారు. అంటే ఏమని చెప్పాడు అతను, మీకు అర్థమవుతుందా? ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించి హత్య చేసింది ఎవరు, దానివల్ల లబ్ధి పొందింది ఎవరు, రాజకీయంగా శవరాజకీయం చేసింది ఎవరు ఏంటో చూస్తే మొత్తం వైసీపీలు కనిపిస్తున్నారు అక్కడ. అయితే వీళ్ళు 2019 ఎన్నికలప్పుడు అది టీడీపీలు చంపిన హత్య అంటూ ఓ రేంజ్లో పబ్లిసిటీ చేసుకుని గెలుపొందారు. ఆ తర్వాత సిబిఐకి ఇవ్వాలి అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి నార్మల్ పోలీసులకు అప్పచెప్పి సిబిఐది ఎమ్మున ఏదైతే మనం అడుగున్నదాన్ని విత్డ్రా చేసుకుందామని చెప్పి సునీత వచ్చే సత్రం సిబిఐకి ఇవ్వాలన్నప్పుడు కూడా ఆమెను వెనకలాగుదామని ట్రై చేసి ఇలా రకరకాలు చేశారు. Then దానినే హైలైట్ చేస్తూ ఈయన CBI మాజీ Director ఈ రకం చెప్పాడన్నమాట నాగేశ్వరరావు. దీంతో ఇక వైసీపీ వాళ్ళు ఏమంటారు, నీ బతికేంటో నువ్వేంటో మాకు తెలియదు, నువ్వు కొత్తగా వచ్చి ఎలా చెప్తున్నావా, నీ కోతల వల్ల మాటల వల్ల ఎవరికి నువ్వు లబ్ధి చేకూరుస్తున్నావు ఏంటో నువ్వు చూసుకో, అది అనేది రకరకాలుగా. ఇంకా ఈ వీడియో నేను ఇవ్వటానికి మెయిన్ రీజన్ ఏంటంటే సింపుల్ పాయింట్ అంతే. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి పార్టీ పెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాడు, ఆయన వారసుడిగా నేను అన్నట్టుగా ఆ వేలో. ఆ తర్వాత 2014 ఎన్నికలప్పుడు మా తాతని చంపారు, వాళ్ళ నాన్న ప్రమాదంలో చనిపోయినా ఆయన కూడా చంపారు అన్నట్టు చెప్తూ నాకు ఒక అవకాశం అన్నట్టు అలా. 2019 మా తాతని చంపారు, మా నాన్నని కూడా చంపారు, మా బాబాయిని చంపారు, ఇప్పుడు రేపు నన్నైనా చంపొచ్చు, అయినా సరే నేను ఎన్నికల్లోనే ఉంటా, నేను మీకోసం నిలబడతా, మీకు ప్రత్యేక హోదా తీసుకొస్తా, మెగా డిఎస్సి ఇస్తా, జాబ్ క్యాలెండర్ ఇస్తా, పోలవరం కంప్లీట్ చేస్తా, రాజధాని ఇక్కడే అమరావతి ఉండిద్ది, ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే అమ్మ బాబోయ్ ఓ రేంజ్లో అనమాట. నమ్మారు, గెలిపించేశారు. ఇక ఇప్పుడు ఎవర్రా ఎవర్రా అంటే మొన్న మధ్య తెనాల్లో చనిపోయిన వాలంటీర్ కదా, ఆమె ఎవరు నార్మల్ పర్సన్, 5 సార్లు అమ్మఒడి తీసుకున్నానని చెప్పింది పాప అమాయకురాలు, ఆమె చనిపోతే దాన్ని శవరాజకీయం చేశారు. మొన్న ప్రభుత్వం దగ్గర ఖజానాలో డబ్బులు లేక పింఛన్లు ఇవ్వటం లేట్ అయితే దానిని ఈ టీడీపీ వైసీపీ మీద, టీడీపీ జనసేన మీద తోసేసి చనిపోయిన వాళ్ళు వీళ్ళ వల్ల అని చెప్పేసి అది శవరాజకీయం చేశారు. ఇగో ఇప్పుడు ఆ రాయి ఒకడేసాడో లేదంటే పక్కన రెండు వేయించారో అసలు వేసాడో లేదో తెలియదు, ఓ అమాయకుని పెట్టుకుని లోపల పెట్టారు, లేకపోతే నిజంగానే వేసాడో ఓకే let it be. అది తగిలింది రాయి, గులక రాయో చిన్న రాయో ఏదో, దానికి శవరాజకీయం చేస్తూ హత్య రాజకీయం చేస్తే రకరకాల అది చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయన CBI మాజీ Director, ఐపీఎస్ ఆఫీసర్, ఇంకా ఆ మాత్రానికి ఏమంటాడు?
వైఎస్ రాజశేఖర నిజంగానే చనిపోయి బ్రతుకున్నాడు అన్నట్టు. విజయమ్మ కూడా పాపం అమెరికా ముందస్తుకు వెళ్ళిపోయింది కూడా అందుకే అన్నట్టు. పోస్ట్ కూడా అన్నీ ఆల్మోస్ట్ అలాగే ఉంటూ ఉన్నాయి. ఇంక నేనేం చెప్పదలుచుకోవాలి, ఆ CBI మాజీ Director చెప్పింది ఏంటో మీరే అర్థం చేసుకోండి.